ఏం నచ్చింది సినిమాలో?
రష్మిక యాక్టింగ్ అయితే బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ అయితే career best acting.
It's overall good.
Okay. ఏం నచ్చింది సినిమాలో?
ఏం నచ్చిందంటే it's about toxic relationships కదా, సో సోషల్ వాళ్ళకి, టీనేజర్స్ వాళ్ళకి ఓకే సెట్ అవుతుంది.
కొంచెం అంటే సెన్సిటివ్ మైండ్ ఉన్న అమ్మాయిలకి ఇది బాగా కనెక్ట్ అవుతుందా?
యా.
ఓకే. ఇంకేం నచ్చింది? అంటే బాయ్ ఫ్రెండ్ని చూపించిన విధానం.
The last scene Rashmika was good.
ఆ movie చూడడానికి ఒక హీరోయిన్కి ఎన్ని కష్టాలు వచ్చినా ఏది ఉన్నా అందరం కూడా ఎంత బ్లేమ్ అయినా కూడా హీరోయిన్ లాస్ట్కి అంతా ఫైట్ అందరితో అట్లా మాట్లాడడం అది కానీ నాకు చాలా బాగా అనిపించింది. అది
ఓకే. అంటే ఎక్కువ ఏ పాయింట్ నచ్చింది?
లాస్ట్కి బాగా నచ్చింది నాకు, లాస్ట్ క్లైమాక్స్.
సెన్సిటివ్ మైండ్ ఉన్న అమ్మాయిలకి ఇది కనెక్ట్ అవుతుందా?
Yes.
Okay. How strong you are in your life?
I strong with my.
Premiere చూడడం జరిగింది. వన్ ఆఫ్ the best కాన్సెప్ట్తో వచ్చారు రాహుల్ రవీంద్రన్ గారు. And every girl should watch this movie. And interval Rashmika గారి acting and the last 15 minutes అయితే పీక్స్ అసలు. And definitely worth the watch. And family మొత్తం చూడొచ్చు, ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు. And first half love story నడుస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ అండర్ కంటెంట్కి ఎవ్రీ అమ్మాయికి ఒక మెసేజ్ ఇచ్చారు at the end of the movie. Definitely go and watch it in your near theatres.
Climax ఎలా అనిపించింది?
క్లైమాక్స్ చెప్తున్నాను కదా, Rashmika next level acting last 15-20 minutes అయితే. డెఫినెట్లీ ప్రతి అమ్మాయికి ఒక మెసేజ్ ఇస్తూనే కరెంట్ లైక్ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి కూడా అండర్ కంటెంట్గా చాలా మంచి మెసేజ్ ఇచ్చారు రాహుల్ గారు with his film. Concept wise, songs wise and the message what they gave at the end of the film. తప్పకుండా వెళ్ళి చూడండి. Definitely one of the best movies in recent times Telugu.
Overall rating ఎంత ఇస్తారు?
3.5/5.
ప్రతి ఒక్కరు కూడా జెండర్‌తో సంబంధం లేకుండా అప్లైజెస్ వస్తున్నాయి. సో ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ చాలా బాగుందండి. ఇందాక ఇక్కడ క్రౌడ్‌తో అందరితో చూస్తున్నప్పుడు వాళ్ళ రెస్పాన్స్ చూసి ఎమోషనల్ అయ్యాను. ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేసి సినిమా స్టార్ట్ చేసామో అది ఇప్పుడు థియేటర్ స్క్రీన్ మీద వర్కౌట్ అయినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. అందరూ చూసి ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Wonderful message ఇచ్చారని అందరూ చెప్తున్నారు. సో బట్ ఇది లాంగ్ రన్ ఉంటదని మేము కూడా అనుకుంటున్నాము. కాకపోతే ఈరోజు ప్రీమియర్స్ అంతమందికి వేయడం పట్ల ఒక సాహసం అనే చెప్పాలి. సో why sir అలా?
సాహసం ఏం కాదండి. అంటే నా కాన్ఫిడెన్స్‌తోనే వేశాను. అంటే ఈ సినిమా నేను ఎంతమందిని కూర్చోబెట్టి చూపించినా సినిమా వాళ్ళకి డెఫినెట్‌లీ బాగా నచ్చుతుందని కాన్ఫిడెన్స్‌తోనే వేశాను. దాని తగ్గట్టే ఆడియన్స్ రెస్పాన్స్, రియాక్షన్ కూడా వచ్చింది. దానికి చాలా హ్యాపీగా ఉంది.
ఏమైనా గర్ల్స్‌కి ఒక సెపరేట్ షో ఏమైనా ప్లాన్‌లో ఉన్నారా?
అంటే డెఫినెట్‌లీ గర్ల్స్‌కి సెపరేట్ షో ప్లాన్ చేస్తాను. బట్ ఈ సినిమా గర్ల్స్ అనే కాదు, గర్ల్స్, బాయ్స్ కలిసి చూడాల్సిన సినిమాగా ఫీల్ అవుతున్నాను. సో, అందరూ వాళ్ళ ఫ్రెండ్స్‌తో, కజిన్స్‌తో, ఫ్యామిలీ మెంబర్స్‌తో రావాలని కోరుకుంటున్నాను.
చాలా బావుంది.
ఉందా? ఏం నచ్చింది?
హ్మ్. ఫైనల్‌గా అమ్మాయి అదే హీరోయిన్ రియాక్షన్ చాలా బావుంది.
అమ్మ అందులో అప్పుడు జనరేషన్‌లో అమ్మాయిలు ఇలా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు జనరేషన్ మారిపోయారని ఒక పాయింట్ చూపించారు కదా! సో దానికి మీరేమంటారమ్మా?
హ్మ్. అప్పుడు జనరేషన్ అంటే పెద్దవాళ్ళు గదా! కొంచెం రెస్పెక్ట్‌గా ఉండేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్‌కి ఇలాగే ఉండాలి.
అమ్మాయిలు అలాగే ఉండాలా?
ఇలాగే ఉండాలి. లేకపోతే బ్రతకలేరు. వాళ్ళకి సేఫ్ సైడ్ లేదు.
బ్రతకనివ్వరు.
హ్మ్. సమాజం కోసమైనా వాళ్ళు అలా బతకాలి. పేరెంట్స్‌ని కూడా గౌరవించడానికి.
అలాంటి కొడుకుంటే మీరేం చేస్తారమ్మా?
అలాంటి కొడుకుంటే మార్చుకోవటానికి ట్రై చేస్తాం. అంతేగాని వాళ్ళని కూడా ఇర్రెస్పెక్ట్‌గా చూడం.
యాక్చువల్గా movie ఫస్ట్ హాఫ్ నుంచి కూడాను ఇది ఒక సైకలాజికల్గా ఆడియన్స్నే ఒక పరంగా చాలా డిస్టర్బ్ చేసేసి movie కూడా మొత్తం కూడా సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ చేసింది. ఇది ఒక 3-4 డేస్ ఇంకా ఇంపాక్ట్ మైండ్లో ఉంటుంది కంపల్సరీగా. అట్లా డైరెక్టర్ బాగా చూపించారు. ఒక్కొక్క క్యారెక్టర్కి స్టోరీ బిహైండ్ చూపించకుండానే ఆన్ స్క్రీన్లో ఇచ్చిన కొన్ని కొన్ని షార్ట్స్ అయినా ఎందుకు వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఈ అమ్మాయి ఎందుకు ఇలా ఉంది, హీరో ఎందుకు అలా ఉన్నాడు అని వాళ్ళు డిస్టర్బ్ ఉండటంతో పాటు జనాలను కూడా చాలా డిస్టర్బ్ చేసి మొత్తానికి డిస్టర్బెన్స్లో నుంచి హిట్ ఇచ్చారు. అదైతే బాగా అనిపించింది. ఈ మధ్య చూస్తున్న సినిమాల్లో it's good, చాలా బాగుంది movie.
ఓకే.
rashmikamandanna కొన్ని కొన్ని యాక్షన్ సీన్ అంటే కొన్ని యాక్షన్ సీన్ అంటే కొన్ని కొన్ని షార్ట్స్ కానీ తను లాస్ట్లో తను ఈ ఎమోషన్స్ నుంచి బయటకు వచ్చే అవైతే చాలా బాగా చేశారు. అంటే రిలీజ్కి ముందే I felt, రిలీజ్కి ముందే బయట విన్నాను ఈ సినిమాతో రష్మిక మందన్ ఏదో అవార్డు ఏదో కొట్టబోతుంది అన్నట్టు ఎక్కడో అది అని అన్నారు.
National
అది ఎక్కడి నుంచో నాకు బయట జనరల్ టాక్ వచ్చింది కానీ బట్ అది రియల్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే Action చాలా బాగుంది, ఆమె చేసిన యాక్షన్ అని చాలా బాగుంది.
okay.
అసలు ఆ హీరోని చూస్తే ఒకప్పుడు అమ్మోరు సినిమాలో ఆ విలన్ చూస్తే ఒక ఫీలింగ్ వస్తుంది కదా, అరే ఏంట్రా వీడు ఎందుకు అమ్మో ఇలా ఉన్నాడని. అంటే ఒక ఎమోషన్ నుంచి అసలు హీరోకి అంత భయపడే సిచ్యువేషన్ మొత్తం ఆడిటోరియం అంతా, అరే ఏంట్రా వీడు ఇలా ఉన్నాడు అనేది. అలా అని hero end of the day వాడు ఒక ఆఖరి టైంకి వచ్చేప్పటికి తనేమి అంత నెగిటివ్ క్యారెక్టర్ కాదు కానీ బట్ బాగా తీసుకెళ్ళారు ఎమోషన్స్ మాత్రం. It's a good.
Overall rating ఎంత ఇస్తారు?
నేను అట్లా టమాటాలు రేటింగ్ నేను ఇవ్వలేను కానీ చాలా బాగుంది సినిమా మాత్రం, Satisfied.
Okay. Thanks.
అంటే మీరు 300 పెట్టరండి, 400 పెట్టరండి, సినిమాకి మాత్రం అంటే
Worth.
ఏంటది బోర్ లేకుండా అటెన్షన్గా బాగా నుంచోబెట్టారు వాళ్ళైతే. ఫస్ట్ హాఫ్ని బేస్ చేసుకొని సెకండ్ హాఫ్ ఏమవుతుందా అని ఒక ఫీలింగ్తో కూర్చుంటారు. సెకండ్ హాఫ్ ఒకటి గట్టిగా కొంచెం ఇచ్చి పారేస్తుంది.
Okay.
ఖచ్చితంగా ఈ జనరేషన్ పిల్లలైతే ఖచ్చితంగా చూడాల్సిన cinema. It's purely like the relationship between like very youngest general. So, ఇప్పుడున్న సొసైటీలో అయితే చాలా మంచి movie. ఖచ్చితంగా చూడొచ్చు.
అమ్మాయిల గురించి ఇప్పుడు జనరేషన్‌లో అలా ఉండేవాళ్ళు, ఇప్పుడు జనరేషన్‌లో ఇలా ఉంటున్నారని ఒక కామెంట్ చేసినట్టుగా ఒక డైలాగ్ ఉంది కదా!
చాలా బాగుంది.
సో, నిజంగా జనరేషన్స్ అలా ఉంటారా?
అండ్ జనరేషన్ గ్యాప్స్ అయితే చూపిచ్చారు. సో, అమ్మాయిలు చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. వాళ్ళ పర్సెప్షన్స్ వాళ్ళు బయటకు పెట్టాలి అని చాలా స్ట్రాంగ్ ఒపీనియన్ అయితే ఇచ్చారు. సో
సెన్సిటివ్ మైండ్ ఉన్న గర్ల్స్‌కి ఒక మంచి మెసేజ్‌లా ఉంటది ఈ సినిమా.
డెఫినిట్‌గా. ఖచ్చితంగా.